Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న పిండితో మెత్తటి దూదుల్లాంటి రొట్టెలు. అయితే అప్పటి కాలంలో మన పెద్దవాళ్ళు ఏ విధంగా జొన్న రొట్టెను చేసేవారో దానితో పాటు ఇప్పటి వారు అస్సలు జొన్న రొట్టె చెయ్యరాని వారి కోసం చాలా ఈజీ ట్రిక్తో, ఈజీ టిప్తో ఎన్నంటే అన్ని జొన్న రొట్టెలను అవలీలగా అంతే సుతిమెత్తగా ఎలా చేయాలో ఈ వీడియోలో రెండు రకాలుగా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ముందుగా అయితే మన పెద్దవాళ్ళు జొన్న రొట్టె ఏ విధంగా చేసేవారో ఆ వీడియోను చూసేయండి.
జొన్నరొట్టె చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని దీంట్లోకి 2 గ్లాసుల నిండా వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసుల వాటర్కి 2 గ్లాసుల పిండి అయితే కరెక్ట్ కొలత. తర్వాత వాటర్ మరిగేటప్పుడు ఇలా ఒక చేత్తో వాటర్ను కలుపుతూ ఒక చేత్తో పిండిని పోసుకుంటూ మంటను సిమ్లో పెట్టుకొని వాటర్లో కలిసే విధంగా కలిపేసేయాలి. ఇలా పిండి చక్కగా వాటర్లో కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే పిండి అనేది కరెక్ట్గా సెట్ అయ్యి జొన్న రొట్టెలు పర్ఫెక్ట్గా వస్తాయి. జొన్న రొట్టెలు చేయడానికి ఇక్కడ కొంచెం మందంగా ఉన్న పెంకను తీసుకోవాలండి. అలా అయితే రొట్టె సాఫ్ట్గా వస్తుంది. ఒక 10 మినిట్స్ తర్వాత పిండి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా గుప్పెడు గుప్పెడు పిండిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు ఒక బౌల్లో చల్లటి వాటర్ను తీసుకోవాలి. చల్లటి వాటర్లో చేతిని డిప్ చేస్తూ ఇలా మధ్య మధ్యలో పిండిలో కొన్ని వాటర్ను వేసుకుంటూ పిండిని ఒక 2 నిమిషాల పాటు చక్కగా పిసుకుతేనే జొన్న రొట్టెలు అనేది ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా వస్తాయి. పిండిని ఇలా కొంచెం పిసికిన తర్వాత ముద్దలా చేసేసి చపాతీ చేసే పీట పైన జొన్న పిండిని చల్లుకుంటూ ఇలా చేత్తో కొడితే జొన్న రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇది కొంచెం ఎక్స్పీరియన్స్, ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే జొన్న రొట్టెలు పర్ఫెక్ట్గా కొట్టడం వస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో జొన్న రొట్టెలు ఇలా చేయరాని వారికి ఒక చిన్న టిప్తో ఎన్నంటే అన్ని జొన్న రొట్టెలు అవలీలగా చేసే వీడియో కూడా షేర్ చేశాను. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఒకవేళ ఇలా వేలతో కొట్టడం రాకపోతే రెగ్యులర్గా చేసే చపాతీ కోలతో కూడా చేయొచ్చు. ఇలా చేతిలోకి తీసుకొని మనం మందంగా ఉన్న పెంకను పెట్టాం కదా, హై ఫ్లేమ్లో పెంక చక్కగా వేడెక్కిన తర్వాతనే ఈ జొన్న రొట్టెను చేతితో తీసి పెంక పైన వేసేసుకోవాలి. తర్వాత దీనిపైన కొన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్తో చపాతీనంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంతమంది బట్టతో కూడా వాటర్ను తట్టుతారండి. అలా మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. జొన్న రొట్టె చక్కగా కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేయాలి, కానీ ఇక్కడ వాటర్ మాత్రం మరొక వైపుకు పెట్టకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో జొన్న రొట్టెను చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో అయితేనే పిండి లోపల కూడా చక్కగా ఉడుకుతుంది.
చూసారు కదండి, ఈ విధంగా చేస్తుంది మా అత్తమ్మ జొన్న రొట్టెలు. మా ఇంట్లో చేపల కూర చేసిన, వంకాయ, ముద్ద వంకాయ, మసాలా కర్రీస్ చేసినా ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకుంటాము మా ఇంట్లో జొన్న రొట్టెలు. చూసారు కదా ఎంత చక్కగా పూరీలా పొంగుతున్నాయో. ఇదే మాదిరిగా మిగతా జొన్న రొట్టెలను కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మరొక రొట్టెను చేయడం కూడా చూపిస్తున్నాను. మనం పిండి కొద్దిగా చల్లారేలోపు ముందుగానే ఒక ప్లేట్ను, పక్కకు ఒక బౌల్లో జొన్న పిండిని, మరొక బౌల్లో చల్లటి వాటర్ను రెడీగా పక్కన పెట్టుకోవాలి. పిండి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక రొట్టెకు సరిపడా అంటే గుప్పెడు పిండిని ఇలా ప్లేట్లో వేసుకొని కొన్ని కొన్ని చల్లటి వాటర్ను స్ప్రింకిల్ చేస్తూ ఒక 2 నిమిషాల పాటు పిండిని చక్కగా పిసకాలి. వీలైనంత ఎక్కువసేపు పిండిని పిసుకుతేనే రొట్టె అనేది పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తుంది. మనం రొట్టె చేసేటప్పుడు ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి పిండిని మాత్రం పిసకడంలోనే జొన్న రొట్టెలు చేసే విధానం ఆధారపడి ఉంటుందనే విషయం గుర్తుంచుకోండి. ఇలా పిండిని రౌండ్ బాల్లా చేసి చపాతీ చేసే పీట పైన పొడి పిండిని చల్లుకుంటూ ఇలా చేతులతోనే తట్టడం వలన రొట్టె అనేది పర్ఫెక్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మీకు చేతులతో తట్టడం రాకపోతే చపాతీ చేసే కోలతో కూడా ట్రై చేయొచ్చు. ఇలా రొట్టెను వేడివేడిగా ఉన్న పెంక పైన వేసి, రొట్టె వేసిన తర్వాత రొట్టె మీద మాత్రం కొన్ని ఇలా వాటర్ను స్ప్రింకిల్ చేసి రొట్టె అంతా స్ప్రెడ్ చేయాలి వాటర్తో. తర్వాత రొట్టె చక్కగా కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేస్తేనే జొన్న రొట్టె లోపల వైపు చక్కగా పిండి ఉడుకుతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే జొన్న రొట్టెలు ఎవరైనా అవలీలగా చేసేయచ్చు. చూసారు కదా, ఇలా టేస్టీగా హెల్తీగా జొన్న రొట్టెను ప్రిపేర్ చేసుకొని దీనికి చక్కటి కాంబినేషన్ మసాలా కర్రీ అండి. ముద్ద వంకాయ కానీ, క్యాప్సికమ్ కర్రీ కానీ, లేదంటే ముఖ్యంగా జొన్న రొట్టె అనగానే గుర్తుకు వచ్చేది తెలంగాణ సైడ్ అయితే చేపల పులుసుతోనేనండి. చేపల పులుసుతో జొన్న రొట్టె తింటే ఆ రుచే వేరు. అంతేకాదండి, ఎన్నో పోషక పదార్థాలు ఉన్న ఈ జొన్న రొట్టెను డైలీ తినడం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది.
అయితే ఇప్పటి వాళ్ళందరికీ ఇలా ట్రెడిషనల్ స్టైల్లో జొన్న రొట్టె చేయరాదు కదా, అలాంటి వారి కోసం ఇలా చిన్న టిప్తో ఓసారి ట్రై చేసి చూడండి.
జొన్న రొట్టె ప్రిపరేషన్కు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను పెట్టుకోండి. తర్వాత దీంట్లోకి 1 కప్పు వరకు వాటర్ తీసుకోండి. నేను వాటర్ను కూడా కొలత ప్రకారం చూపిస్తున్నానండి. మీకు జొన్న రొట్టె చాలా ఈజీగా చాలా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత ఈ వాటర్లోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్ మరిగేటప్పుడు దీంట్లోకి 1.5 కప్పు వరకు జొన్న పిండిని తీసుకోవాలండి. అంటే 1 కప్పు వాటర్కి 1.5 కప్పు జొన్న పిండి అయితే పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి మీరు కొలత ప్రకారము పక్కా మెజర్మెంట్స్తో తీసుకోండి. ఈ విధంగా జొన్న పిండి వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్ టర్న్ చేసుకొని పిండిని చక్కగా వాటర్లో కలిసే విధంగా కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూతను పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు అలా రెస్ట్ ఇవ్వండి. అలా చేయడం వలన రొట్టెలు మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసేసి జొన్న పిండిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా మన మెత్తటి చపాతీ పిండిలాగా చేసి పెట్టుకోవాలి. ఇలా 15 నిమిషాల పాటు పిండికి రెస్ట్ ఇవ్వడం వల్ల పిండి మరింత సాఫ్ట్గా అవుతుందండి.
ఇప్పుడు చల్లారిన పిండిని మరొక బౌల్లోకి తీసుకొని ఈ పిండిని ముద్దలాగా ఒక దగ్గరికి తీసుకురావాలి. అయితే ఏ మాత్రం వాటర్ పట్టదండి, మనం కొలత ప్రకారం తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, జొన్న పిండి అనేది ఈ విధంగా ఉండాలి. కన్సిస్టెన్సీ మెత్తగా ఉండద్దు, మరీ గట్టిగా ఉండకుండా చూసుకోవాలి. చూసారు కదండి, పిండి ఇంత సాఫ్ట్గా ఉంటే మనం చేసే జొన్న రొట్టె అనేది ఎక్కడ కూడా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే మీకు కావలసినంత పిండిని తీసుకొని మీరు జొన్న రొట్టెని ఏ సైజులో చేసుకోవాలో దానికి సరిపడా పిండిని తీసుకోండి. అయితే నేను సింపుల్ మెథడ్లో ఈ జొన్న రొట్టెను ప్రిపేర్ చేస్తా అని చెప్పాను కదా, మరి ఆ సింపుల్ మెథడ్ ఏందో ఇప్పుడు చూసేయండి. నేను జొన్న రొట్టెలను మనం ఎప్పుడు చేసుకునే చపాతీ లాగానే చేస్తున్నానండి. మరీ పెద్ద సైజులో చేస్తే మా ఇంట్లో పిల్లలు తినడానికి అంతగా ఇష్టపడరు కాబట్టి నేను మీడియం సైజులో చేస్తున్నాను. చూసారు కదండి, ఇదేనండి మెయిన్ ట్రిక్ వచ్చి జొన్న రొట్టెలు చెయ్యరాని వారు కూడా మీరు ఇలా న్యూస్ పేపర్ పైన పొడి పిండిని చల్లుకొని జొన్న రొట్టెలు చేసుకోండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, సాఫ్ట్గా వస్తాయండి. ఒక్కసారి మీరు జొన్న రొట్టెలు ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో పిల్లలు చూసినా కూడా వాళ్ళకు వాళ్ళే పిల్లలు కూడా చేసే అంత ఈజీగా ఉంటుందండి. మీరు వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, పిండి మాత్రం చాలా పిసకాలండి. ఎంత సాఫ్ట్గా చేసుకుంటే మనం చేసే జొన్న రొట్టె అంత సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా న్యూస్ పేపర్ సహాయంతో జొన్న రొట్టెలను చాలా ఈజీగా 10 మినిట్స్లో ఒక 5-6 జొన్న రొట్టెలు ప్రిపేర్ చేయొచ్చండి. అదే మామూలుగా అయితే మనము రొట్టె చేసే పీట మీద జొన్న రొట్టెను చేతులతో కొట్టుకుంటూ చేయాలంటే 10 మినిట్స్కి ఒక 2 మాత్రమే చేయగలుగుతాము. అది చాలా కష్టం అనిపిస్తుంది, చాలామందికి అలా చేయడం కూడా రాదండి. అలాంటి వాళ్ళు ఇలా న్యూస్ పేపర్ సహాయంతో చేసేయండి, ఎంత ఈజీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. మీ ఇంట్లో మీరు చేసేటప్పుడు మీ పక్కన పిల్లలు చూసినా కూడా వాళ్ళకు వాళ్ళు ఈజీగా ట్రై చేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. అంతేకాదండి, మీరు ఎంత సన్నగా అంటే అంత సన్నగా కూడా చేసుకోవచ్చు. సన్నగా చేసుకుంటే మరి అరిచేతిలోకి తీసుకుంటే విరిగిపోతుందేమో అని డౌట్ రావచ్చు. అలాంటి డౌట్స్ ఏమీ లేదండి. మీరు ఎంత సన్నగా అంటే అంత సన్నగా తాల్చుకొని అరిచేతిలోకి తీసుకొని 2-3 టైమ్స్ అటు ఇటు తిప్పినా కూడా ఎక్కడ కూడా జొన్న రొట్టె బ్రేక్ అనేది రానే రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఇంత మందంగా చేశాను. మీకు ఇంకా సన్నగా కావాలంటే కూడా సన్నగా చేసుకోవచ్చు. కానీ జొన్న రొట్టె మరీ సన్నగా ఉంటే కొంచెం గట్టిగా కడక్ కడక్ లాగా వస్తుంది కాబట్టి కొంచెం మందంగా చేసుకున్నాను. అయితే చూడడానికి కొంచెం సైడ్లు బ్రేక్ వచ్చినట్టు అనిపిస్తుంది కదండి. మీకు పర్ఫెక్ట్గా రౌండ్గా చూడడానికి అందంగా ఉండాలంటే ఇలాంటి మౌల్డ్ కానీ మన క్యారేజ్ బాక్స్ల పైన ఉన్న మూతలతో కానీ ఇలా కొంచెం దానిపైన ప్రెస్ చేస్తే రౌండ్గా కట్ అయిపోతుంది. చూసారు కదండి, ఎంత ఈజీగా పేపర్ నుంచి మనము అరిచేతిలోకి తీసుకున్నాము. 2-3 టైమ్స్ అటు ఇటు తిప్పినా కూడా ఎక్కడ కూడా విరిగిపోదు. ఈ జొన్న రొట్టెను పెంక మీద కూడా ఎలా కాల్చుకోవాలో చూసేయండి. జొన్న రొట్టెను కాల్చుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెంకను పెట్టేసుకొని, పెంక చాలా వేడిగా ఉండాలండి. పొగలు వచ్చినప్పుడే ఈ జొన్న రొట్టెను వేసేసుకొని దానిపైన తడి క్లాత్తో ఇలా వాటర్ను ఒక సైడ్ మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ కొంచెం ఎక్కువగా అప్లై చేసుకుంటే జొన్న రొట్టె మెత్తగా వస్తుంది. మీకు జొన్న రొట్టెలు మెత్తగా వద్దు, కొంచెం క్రిస్పీగా ఉండాలంటే వాటర్ను తక్కువగా అప్లై చేసుకోండి.
చూసారు కదండి, ఈ విధంగా ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత దాన్ని టర్న్ చేసుకోండి. కానీ మరొక సైడ్ మాత్రం టర్న్ చేసిన తర్వాత వాటర్ని అప్లై చేయొద్దండి. మామూలు పొడి క్లాత్తో కొంచెం ప్రెస్ చేసినారంటే జొన్న రొట్టె చక్కగా పొంగుతూ వస్తుంది. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే 2 సైడ్స్ చక్కగా కాల్చుకోండి. చూసారు కదండి, జొన్న రొట్టె రెడీ అయిపోయింది. నేను మరొక జొన్న రొట్టెను పేపర్ పైన ఈజీగా ఎలా చేస్తున్నానో ఒక్కసారి క్లియర్గా చూసేయండి. చూస్తే మీకు ఎంత ఈజీగా ఉందనేది తెలిసిపోతుంది. చూసారు కదండి, సాఫ్ట్గా మనం చపాతీలు ఎలా చేస్తున్నామో అలా అనిపిస్తుంది కోలతోటి తాల్చుతూ ఉంటే. ఇది చూసిన వారు జొన్న రొట్టె చేస్తుంది అనుకోరండి, చపాతీ లాగే కనిపిస్తుంది. చూడండి, మీకు రౌండ్గా పక్కకు సైడ్లకు బ్రేక్స్ రాకుండా కూడా ఈజీగా చేసుకోవచ్చు. అయితే మీకు ఇంకా రౌండ్గా రావడం కోసం మాత్రమే నేను ఈ విధంగా టిఫిన్ క్యారేజ్ పైన ఉన్న క్యాప్తో కట్ చేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మీరు న్యూస్ పేపర్ సహాయంతో జొన్న రొట్టెలను ప్రిపేర్ చేసుకొని చక్కగా వేడివేడిగా ఉన్నప్పుడు పెంక పైన కాల్చుకోండి. ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా వచ్చాయనే విషయం తెలుస్తుంది మీకు. చెప్పాను కదండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే జొన్న రొట్టెలు మెత్తగా 2-3 డేస్ పాటు అలా వదిలేసినా కూడా చాలా మెత్తగా ఉంటాయి. పెంక చాలా వేడివేడిగా ఉన్నప్పుడు జొన్న రొట్టెను వేసుకోవాలి. వెంటనే తడి క్లాత్తో వాటర్ని అప్లై చేసుకొని ఆ వాటర్ అంతా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాతనే జొన్న రొట్టెను మరొక సైడ్కు టర్న్ చేసుకొని పొడి బట్టతో ఇలా కొంచెం ప్రెస్ చేయండి. జొన్న రొట్టెలు చాలా మెత్తగా వస్తాయి. అయితే నేను జొన్న రొట్టెను మౌల్తో కట్ చేయకుండా కూడా చూపిస్తున్నానండి. ఎక్కడ కూడా మీకు సైడ్లకు క్రాక్స్ రావడము, విరిగిపోయినట్టు అనిపించడం అది అలా ఏమీ ఉండదండి. ఇలా కొంచెం న్యూస్ పేపర్ను మీరు సైడ్కు తిప్పుకుంటూ తిప్పుకుంటూ చేస్తే జొన్న రొట్టె పర్ఫెక్ట్గా ఈవెన్గా అన్ని వైపులా ఒకే మందంతో వస్తుంది. మీరు ఇలా ఈజీగా 10 మినిట్స్లో 5-6 జొన్న రొట్టెలను చేసేసుకోవచ్చు. ఎవ్వరి సహాయం అవసరం లేదు, ఎవరిని చెయ్యమని అడగనవసరము లేదు. మీకు మీరే సొంతగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, జొన్న రొట్టెలు చేయడం కూడా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఆలస్యం ఎందుకండి, మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్తో జొన్న రొట్టెను ప్రిపేర్ చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన జొన్న రొట్టె ఈజీ మెథడ్ మీ అందరికీ నచ్చితే తప్పకుండా నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నా ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.